స్వామియే స్వామియే.
ఇరుముడి కట్టు శబరిమలైకి.
இவங்க வந்து கன்னிசாமி கன்னிசாமி வரும்போது இந்த சரங்குத்தியில் வந்து இந்த இது குத்துவாங்க. இது வந்து காலங்காலமாக நம்ம வந்து நடைமுறை வந்து.
ఏం డ్రైవర్ రా స్వామి, యాభై ఒక కిలోమీటర్లు గంటన్నర కొట్టిండు. స్వామి శరణమయ్యప్ప. ఫైనల్గా మనము కొట్టాయం నుంచి వెళ్ళి శబరిమల అయితే వెళ్ళబోతున్నాము. ఇక్కడ ఏంటంటే చాలామంది వర్షం అని కొంచెం ఇబ్బంది పడ్డారు. తర్వాతనైతే భక్తులు మెల్లమెల్లగా రావడం అయితే జరిగింది. ప్రస్తుతానికి మనము రైల్వే స్టేషన్ ముందున్నాము. రైల్వే స్టేషన్ ఆపోజిట్లోనే మనకు సత్రం, అంటే ఫ్రీ సత్రం ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అంటే ఫ్రీగా భక్తులకు ఎలాంటి ఛార్జ్ చేయరు. స్వాములకు మామూలుగా మెయింటెనెన్స్ కోసం ఐదు రూపాయలు పది రూపాయలు ఇట్లా ల్యాబొరేటరీ కోసం అని బాత్రూమ్ కోసం తీసుకుంటారు. కానీ చాలా బాగుంది. మీరు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత లెఫ్ట్ సైడ్ కొంచెం ముందరకు వస్తే ఐఆర్సిటీసీ వాళ్ళది, రైల్వే వాళ్ళదే, కానీ ఫ్రీగా ఇస్తున్నారు. ప్రస్తుతానికైతే మనము బయలుదేరాం పంబకు. పంబకు వెళ్ళే ముందు మనము ఓవర్ స్వామి మసీదు, ఎరుమెల్లి ఇవన్నీ చూసుకొని వెళ్దాం, పదండి.
అయ్యప్ప స్వాములకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కేఎస్ఆర్టీసీ వారు అయితే ప్రత్యేకమైన బస్సులు అయితే నడపడం జరుగుతుంది. అలానే కాకుండా ప్రైవేట్ వెహికల్స్ కూడా మనకు అందుబాటులోనే ఉంటాయి కొట్టాయం స్టేషన్ బయట. ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకు కొట్టాయం స్టేషన్ నుండి ఎరుమెల్లికి అయితే చాలా బస్సులు మొదలవుతాయి. ఈ కొట్టాయం నుంచే కాకుండా ఎర్నాకుళం నుంచి కూడా చాలా మంది అయ్యప్ప భక్తులు అయితే వస్తూ ఉంటారు. కొట్టాయం నుండి ఎరుమెల్లికి మొత్తం యాభై ఒక్క కిలోమీటర్లు ఉంటుంది, మొత్తం ఘాట్ సెక్షనే. ఈ కొట్టాయం స్టేషన్ నుంచి ఎరుమెల్లి వరకు అయితే మనకు తొంభై నాలుగు రూపాయలు అంటే నైన్టీ ఫోర్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు ఒక్కొక్కరికి. మనతో పాటు చాలా మంది స్వాములు ఉన్నారు, వారు ఎక్కడి నుంచి వచ్చారో తెలుసుకుందాం.
ఎక్కడి నుంచి వచ్చారు స్వామి?
అన్నవరం.
అన్నవరం. ఎప్పుడు మలే కన్యస్వామి?
కన్యస్వామి స్వామి.
ఎట్లా అనిపిస్తుంది?
ఎట్లా అయ్యప్ప స్వామి దయ, స్వామి శరణం అయ్యప్ప.
అయ్యప్ప స్వామి ఎన్ని రోజులు వేసుకున్నావు?
నలభై ఒక రోజులు స్వామి.
నలభై ఒక్క రోజులా?
కేరళ స్టేట్ని గాడ్స్ ఓన్ కంట్రీ అని పిలుస్తూ ఉంటారు. ఇలా ఎందుకు పిలుస్తారంటే పౌరాణికం ప్రకారం పరశురాముడు విష్ణువు గొడవ పెట్టుకున్నప్పుడు పరశురాముని యొక్క గొడ్డలి సముద్ర తీరంలో పడిందట. అప్పటి నుంచి ఈ స్టేట్ ని దేవతలు నివసించే భూమిగా పిలుస్తూ ఉంటారు. అందుకే ఈ స్టేట్ కి గాడ్స్ ఓన్ కంట్రీగా పేరు వచ్చింది. మనము ఎరుమెల్లి బస్ స్టాండ్ అయితే చేరుకున్నాము. ఈ బస్ స్టాండ్ పక్కనే చాలా వరకు వాష్రూమ్స్ అయితే ఉంటాయి మనకు. చాలా వరకు స్వాములు వస్తున్నా ఎలాంటి ఫ్రీ వాష్రూమ్స్ అయితే లేవు. కొన్ని అయినా కట్టియాల్సింది, చాలా ఉపయోగపడేది భక్తులకు.
ఏం డ్రైవర్ రా స్వామి, యాభై ఒక కిలోమీటర్లు గంటన్నరలో కొట్టిండు. హెవీ డ్రైవర్, వాళ్ళ నాన్నలా ఉన్నాడు. నాకైతే కడుపులో తిప్పింది. మొత్తం మీద మనము ఎరుమేలి అయితే చేరుకున్నాము. ఈ బస్సు మామూలు స్పీడ్ కాదు, వీళ్ళు రెండు నెలల పాటు ఇక్కడనే ఉండన్నట. కానీ ఈ ఆర్టీసీ వాళ్ళు ఘాట్ రోడ్ అయినా కూడా గంటన్నరలో పట్టుకొచ్చారంటే గ్రేటే. ఇప్పుడు నెక్స్ట్ ఎరుమేలి దగ్గర ఓవర్ స్వామి మసీదుతో పాటు మిగతా చూద్దాం.
మొదటగా ఈ ఎరుమేలిలో ఓవర్ బాబా మసీద్ అంటే ఓవర్ స్వామి మసీద్ అని కూడా అంటారు. ఈ దీనికి వెళ్ళే ముందు చాలా మంది ఇలా రంగులు పూసుకుంటూ కత్తులతో డిఫరెంట్ డిఫరెంట్గా వేషాలు వేసుకొని ఉంటారు. నలభై ఒక్క రోజుల తర్వాత ఈ ఆనందంగా మాల విరమణ చేస్తూ ఉంటారు.
మనము ఓవర్ స్వామి మసీదు దగ్గరికి వచ్చినాము. ఓవర్ స్వామికి ఉన్న ఈ అయ్యప్పకు ఏంటి రిలేషన్ అంటే వీటి మధ్య అంటే వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అని కొంతమంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. ఎప్పుడైతే ఈ శబరిమలకి వచ్చిన ప్రతి భక్తుడు ఈ ఓవర్ స్వామి మసీదు దగ్గరికి వెళ్ళిన తర్వాతనే మళ్ళీ పంపకు వెళ్తూ ఉంటారు. ప్రస్తుతానికైతే మనము ఓవర్ స్వామి మసీద్ దగ్గర ఉన్నాము. ఓవర్ స్వామి మసీద్ లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏముంటుంది అనేది చూద్దాం.
శబరిమల వచ్చిన ప్రతి భక్తుడు ఈ ఓవర్ స్వామి మసీదును అంటే ఓవర్ బాబా మసీదుని అయితే ఖచ్చితంగా దర్శించుకోవడం కొన్ని వందల సంవత్సరాలుగా వస్తున్న ఆనవాయితీ అట. ఈ ఓవర్ బాబా మసీదుకి ఆపోజిట్లోనే ఇంకో టెంపుల్ ఉంటుంది. ఇది కూడా చాలా ముఖ్యమైన ఆలయము. ఇది కూడా దర్శించుకొని వెళ్ళాలి. ఈ ఓవర్ బాబా మసీదు దర్శించుకున్న తర్వాత ధర్మస్థ టెంపుల్ వెళ్ళి తిరిగి డ్రమ్స్ వాయించుకుంటూ ఇంకో టెంపుల్ కు వెళ్తూ ఉంటారు. మొత్తం ఈ ఎరుమేలిలో మనం మూడు టెంపుల్స్ అయితే దర్శించుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ టెంపుల్ గురించి తెలుసుకుంటే ఇక్కడ అయ్యప్ప స్వామి వారితో పాటు ఒక బావి కూడా ఉంది. విచిత్రంగా అందరూ ఆ బావిని చూసి దర్శించుకుంటూ ఉన్నారు. చాలా మంది ఇక్కడికి కొట్టాయం నుండి డైరెక్ట్ పంబాకు వెళ్ళిపోతుంటారు. అలా కాదండి, ఎరుమేలి అనేది చాలా ఇంపార్టెంట్ ఈ యాత్రలో. అయితే ఈ టెంపుల్లో చుట్టూ ప్రదక్షిణ చేసి ప్రతి ఒక్కరు వచ్చిన వారు ప్రతి ఒక్క స్వామి ఇక్కడ కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు. ఈ టెంపుల్ దర్శించుకున్న తర్వాత నెక్స్ట్ ధర్మస్థ అనే టెంపుల్ కి వెళ్తారు. ఈ ఆలయం గురించి ఒకసారి తెలుసుకుంటే ధర్మస్థ అనే ఆలయాన్ని అయ్యప్ప స్వామి నాన్నగారు ఈ ఆలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. పంబాలు అయితే ఎలా స్నానం చేస్తారో ఖచ్చితంగా ఇక్కడ కూడా ఈ నదిలో స్నానం చేస్తూ ఉంటారు. మీరు చూడొచ్చు, చాలా మంది భక్తులు ఇక్కడికైతే వచ్చి స్నానం చేస్తూ ఉన్నారు. నేను ఏ టెంపుల్ గురించి చెప్పినా ఆ టెంపుల్ యొక్క హిస్టరీ ఎందుకు చెప్పడం లేదంటే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని ఉంది. కొత్తగా వచ్చిన వారు ఎవరైనా ఉంటే ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఏమేమి దర్శించుకోవాలని తెలియదు కాబట్టి ఈ వీడియో తీయడం జరుగుతుంది.
మేము ఇవ్వదాకా చూసిందంతా పంబాకు వెళ్ళే రూట్లో ఉండే ఎరుమెల్లి. మన వెనక ఉంది పంబా బస్సు. ఇక్కడ చాలా వరకు పంబా బస్సులు ఆగుతాయి. అంటే ఇక్కడి నుంచి వెళ్ళి పంబాకి వెళ్ళడం, ఇక్కడ నుంచి వెళ్ళి ఇంకా నలభై ఐదు యాభై కిలోమీటర్లు ఉంటుంది గంట జర్నీ. పంబా వెళ్ళిన తర్వాత మనము మన పాదయాత్ర అనేది స్టార్ట్ చేద్దాం. చిన్న పాదం అంటారు, పెద్ద పాదం అంటేనేమో నలభై ఏడు కిలోమీటర్లు.
అయితే ఈ ఎరుమేలి బస్ స్టాండ్ దాటిన తర్వాత మనకు చాలా రకాల తోటలు కనపడతాయి. రబ్బర్ తోటలని, పైనాపిల్ తోటలని చాలా తోటలు కనపడతాయి.
మాకు ఎరుమేలి నుంచి పంబాకు ఒక్కొక్కరికి వన్ నాట్ త్రీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. మనము పంబా నదికి అయితే చేరుకున్నాము. ఇక్కడ నుంచి వెళ్ళి సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. సర్వసాధారణంగా ఒక రోజుకు స్వాములు ఎనభై వేల మంది ఆ అయ్యప్ప స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది. పంబా నదిలో స్నానం చేసి మనం కూడా చిన్నపాదం అంటే సెవెన్ కిలో ఏడు కిలోమీటర్లు ఉండే చిన్న పాదాన్ని అయితే నడుద్దాము. పెద్ద పాదం అంటే నలభై ఏడు కిలోమీటర్లు, చిన్న పాదం అంటే ఏడు కిలోమీటర్లు. మనమైతే చిన్న పాదం చేద్దాం, పదండి.
ఈ పంపా నది యొక్క చరిత్ర తెలుసుకుంటే మొత్తం ఈ నది యొక్క పొడవు నూట ఎనభై కిలోమీటర్లుగా ప్రవహిస్తుంది. అయితే ఈ నది మొత్తం అడవి మార్గం గుండా ప్రయాణించడం వల్ల ఈ నీటిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని నమ్ముతారు. అలానే కాకుండా అయ్యప్ప స్వామి చిన్నగా ఉన్నాడు, పందళం రాజుకు దొరికింది కూడా ఈ నది ఒడ్డునేనట. మీరు చూడొచ్చు, చాలా మంది స్వాములు ఇక్కడ స్నానం చేసి తమ యొక్క చిన్న పాదం అంటే ఏడు కిలోమీటర్ల అతి కష్టమైన చిన్న పాదాన్ని అయితే మొదలు పెడతారు.
మీరు ఇప్పుడు చూడొచ్చు, పంపా బస్ స్టాండ్లో దిగిన తర్వాత పంబా నది నుంచి వెళ్ళి ఎలా భక్తులు వస్తున్నారో. ఇక్కడ స్నానం చేసి అందరూ అయితే శబరిమలకు నడక యాత్ర అయితే మొదలు పెడతారు. మనము పంపా నది దాటగానే రైట్ సైడ్లో పెద్ద షెడ్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నారు. ఎందుకంటే మీరు ఘాట్ రోడ్లో ప్రయాణం చేసి ఉంటారు కాబట్టి చాలా వరకు అలసిపోయి ఉంటారు, నిద్ర ఉండదు. ఇక్కడ వెళ్ళి కొంచెంసేపు రెస్ట్ తీసుకోండి. మనము ఈ షెడ్లో కింద పండుకోకుండా మ్యాట్లు అయితే ఇస్తారు. ఆ మ్యాట్లు ఫ్రీ ఏం కాదు, ఒక్కో మ్యాట్కు పది రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. ఇంకో పది రూపాయలు ఎక్స్ట్రా కట్టించుకొని తిరిగి ఎప్పుడైతే మ్యాట్ ఇస్తామో తిరిగి మన డబ్బులు మనకి ఇస్తారు. ఇక్కడ మ్యాట్ యొక్క రేట్లు కూడా వేస్తాను చూడండి మీరు ఒకసారి. నేను కూడా ఎంతో పవిత్రమైన పంపా నదిలో అయితే స్నానం చేసి నా యొక్క యాత్రను అయితే మొదలు పెట్టడం జరిగింది. మీరు చూడండి ఒకసారి, నేను వెళ్ళి పంపా నదిలో స్నానం చేసే టైంకు చాలా మంది అయ్యప్ప స్వాములు అయితే వేచి ఉన్నారు ఈ నదిలో స్నానం చేయడానికి. ఒకటి కాదు, రెండు కాదు, ఒక రోజుకు ఎనభై వేల మంది అయితే ఈ నదిలో స్నానం చేసి రోజు ఆ శబరిమలను అయితే దర్శించుకుంటూ ఉన్నారు. ఇక్కడ పంపా నది ఒడ్డున చాలా వరకు క్లాక్ రూమ్స్ అయితే ఉంటాయి. క్లాక్ రూమ్స్ లో ఒకటి మాత్రం గుర్తుపెట్టుకుని, మన స్లిప్ ఇచ్చిన తర్వాత మాత్రమే క్లాక్ రూమ్ లోకి వెళ్ళి బయటికి రండి. ఎందుకంటే మేము వెళ్ళినప్పుడు చాలా పెద్ద గొడవ జరిగింది. ఇది మాత్రం గుర్తుంచుకోండి ఒకసారి మీరు. మనం లగేజ్ పెట్టుకునే క్లాక్ రూమ్ పక్కనే అన్నదాన సత్రం అయితే ఉంటుంది. రోజు ప్రతిరోజు పొద్దున నుంచి సాయంత్రం వరకు ఇక్కడ అన్నదానం అయితే చేస్తూ ఉంటారు ఫ్రీగా. ఈ మధ్యలో శబరి వెళ్ళే భక్తులకు ఆన్లైన్ లో దర్శన టికెట్లు అయితే పెట్టారు. ఎవరికైతే ఆన్లైన్ లో టికెట్లు లేవో ఇక్కడ real time virtual queue line అని ఉంటుంది. శబరి కొండకి ఎక్కే షెడ్ లో పక్కనే ఈ కౌంటర్లు ఉంటాయి. చాలా వరకు ఐదు నుంచి పది కౌంటర్ల దాకా ఉంటాయి. ప్రీవియస్ ఇయర్ లో ఇలాంటి దర్శన టికెట్లు అయితే లేవు. ఈ మధ్యలోనే కేరళ గవర్నమెంట్ అయితే ఈ వర్చువల్ క్యూ లైన్ సిస్టమ్ అయితే తీసుకువచ్చి ఎంతమంది భక్తులు శబరిమలకు వెళ్ళి వస్తున్నారో తెలుసుకుందామనే ప్రయత్నంలో ఇలా చేసి ఉండొచ్చు. అయితే ఈ దర్శన టికెట్లు తీసుకోవాలంటే మనకు ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా కావాలి. ఐదు నుంచి పది కౌంటర్లు ఉంటాయి. చాలా మంది ఉన్న ఐదు నుంచి పది నిమిషాల్లో మన పని అయిపోతుంది. ఖచ్చితంగా మనకు దర్శన టికెట్లు అయితే ఇస్తారు. ఈ కౌంటర్ కార్డుకి వెళ్ళగానే మన ఐడి కార్డు తీసుకొని మనల్ని ఒక ఫోటో అయితే తీసుకుంటారు. ఒక క్యూఆర్ కోడ్ తో ఉన్న ఒక స్లిప్ అయితే ఇస్తారు. మధ్యలో దాన్ని ఒక కాడ స్కాన్ చేస్తారు. దాన్ని ఇప్పుడు మీరు చూడొచ్చు. మీరు దర్శన టికెట్లు తీసుకున్న తర్వాత మీ యొక్క లగేజ్ ని లాకర్లో అయితే పెట్టి ఇలా దర్శనానికి అయితే మొదలు కాండి. మొదటగా గణపతి టెంపుల్ దాటిన తర్వాత వాళ్ళ యొక్క పాదయాత్రకు ఎలాంటి విఘ్నాలు కలగకూడదని ఇక్కడ అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క స్వామి అయితే కొబ్బరికాయలు కొడతారు. ఈ పాదయాత్రలో మనకు అక్కడక్కడ కేరళ ఆయుర్వేదిక్ మంచినీళ్ళు అయితే ఇస్తారు. ఇవి తాగడం వల్ల మనకు చాలా రకాల రోగాలు అయితే నయమవుతాయట. దర్శన టికెట్లు స్కాన్ చేసుకుని ఇలా కొంచెం ముందుకు వస్తే కొబ్బరి బొండాలు అయితే అమ్ముతారు. ఈచ్ వన్ ఒకటి ఫార్టీ రూపీస్. ఇక్కడ ఖచ్చితంగా మీరు తాగండి.
ఈ చిన్న పాదం పాదయాత్ర అంటే ఏడు కిలోమీటర్ల పాదయాత్రలో ఐదు పర్వతాలు ఎక్కి దిగాల్సి ఉంటుంది. మనకు ఒక పక్క స్లోప్గా ఉంటే మరో పక్క స్టెప్స్ ఉంటాయి. వీలైనంత వరకు స్టెప్స్ ఎక్కి వెళ్ళండి, లేకపోతే స్లోప్గా ఉన్న సైడ్ వెళ్తే జారిపోతున్నట్టు ఉంటుంది మీకు.
స్వామికే అయ్యప్ప స్వామియే.
ఎవరైతే ఈ కాలినడక నడవలేని వారు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఇలా డోలీలో వెళ్తారు. ఒక్కొక్కరికి ఫోర్ థౌజండ్ అట్లా ఛార్జ్ చేస్తారు. ఈ స్వామి పేరు వేద అట. మాకన్నా ముందే దర్శనం చేసుకొని తిరుగు ప్రయాణంలో మాకైతే కలిసింది. చాలా ఉత్సాహంగా ఉంది. ఈమెనే కాదు, చాలా మంది చిన్న చిన్న స్వాములు అయితే శబరిమలకైతే వచ్చినారు. మనము ఈ పాదయాత్రలో మధ్యలోకు రాగానే ఒక శరణు గుర్తు అని ఒకటి పెడుతున్నారు. ఇది ఏంటో ఎందుకో రీజన్ మనం ఇప్పుడు తెలుసుకుందాం.
రీజన్
శరణ్ గుర్తు
శరణ్ గుర్తు కదా, అక్కడ తీసుకొచ్చింది ఇక్కడ పెడతారు. అది
అదే ఎందుకు పెడతారు ఇక్కడ కన్యాస్వామి
కన్యస్వామి పెడతారు. కన్ని
కన్నిస్వామి అంటే కన్నిస్వామి పెళ్ళి అయినట్లయితే నాకు కన్నిస్వాములు రాకపోతే నేను పెళ్లి చేసుకుంటానని మాలికాపురం మాట ఇచ్చాడు అయ్యప్ప స్వామి.
యొక్క
అందువలన దాని గుర్తుగా ఈ సింబల్ ఏది పుల్ల పుల్ల ఆ పుల్ల
కన్యాస్వాములు ఇంకా వస్తారని.
కన్యస్వామి.
ఇక్కడ చూసుకుని వెళ్ళిపోతుంది ఆమె. ఇక్కడ తేలదనుకో ఖచ్చితంగా పెళ్లి ఆడాలని ఒప్పుకోండి.
ఓకే ఓకే thank you.
అది దీని ప్రాధాన్యత.
ஏ தமிழில் சொல்லவா சாமி?
తమిళ్లో சொல்லுவா.
இவங்க வந்து கன்னிசாமி. கன்னிசாமி வரும்போது இந்த சரங்குத்தியில் வந்து இந்த இது குத்துவாங்க. இது வந்து காலங்காலமாக நம்ம வந்து நடைமுறை வந்து ஒரு பாரம்பரியமாக நாங்கள் ஃபாலோ பண்ணிட்டு வரோம். ஓகேங்களா? ரொம்ப நன்றி.
Okay thank you. మనము ఇంతకుముందు చూసింది ఏంటంటే ఎవరైతే కన్యాస్వాములు ఈ కొండ ఎక్కుతారో ఖచ్చితంగా వాళ్ళు ఒక కత్తి గుచ్చాలంట. What is the reason అంటే ఎప్పుడైతే కన్యాస్వామి అక్కడ కత్తి గుచ్చకపోతే మహిషి అనే రాక్షసిని అయ్యప్ప స్వామి పెళ్లి చేసుకోవాలని కండిషన్ ఉండేది. అంటే ప్రతి అయ్యప్ప స్వామి ఖచ్చితంగా అక్కడ కత్తి గుచ్చిన తర్వాతనే ఈ కొండను ఎక్కడం పూర్తి చేస్తారు. అందుకోసమని అక్కడ కండ కత్తి పెట్టడం జరుగుతుంది. ముందు వెళ్దాం. ముందు వెళ్ళిన తర్వాత సన్నిధానము అయ్యప్ప స్వామి టెంపుల్ ఎలా ఉందో చూద్దాం. చూడండి, ఒక రోజుకు ఒక ఎనభై వేల మంది ఈ టెంపుల్ని దర్శించడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఫ్లోటింగ్ చాలా ఉంది. చాలా మంది స్వాములు చాలా రాష్ట్రాల నుంచి వెళ్ళి అయ్యప్ప స్వాములు అయితే రావడం జరుగుతుంది.
అయితే ఈ పాదయాత్రలో మనకు ఉదయం మూడు గంటల తర్వాత క్లోజ్ చేస్తారు. మళ్ళీ మార్నింగ్ అయిన తర్వాత తెస్తారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, వైల్డ్ ఎనిమల్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఫీడ్ అసలు ఫుడ్ పదార్థాలు వేయకండి. అలా చాలా వరకు రాసి పెట్టి ఉంటుంది, అలా చేయొద్దు. ఎందుకంటే అవి ఎప్పుడు అగ్రెసివ్ ఉంటాయో ఎవరికి తెలియదు కాబట్టి. మాకు కింది నుండి సన్నిధానం వరకు రావడానికి రెండున్నర గంటల సమయం అయితే పట్టింది. పైకి రాగానే ఇలా అందమైన మండపం ఒకటి అయితే కనబడింది. మేము వెళ్ళే టైంకి అయ్యప్ప మాల వేసుకున్న భక్తులను, సివిల్ భక్తులను కలిపేసరికి మాకు నాలుగున్నర గంటల సమయం అయితే దర్శనానికి అయితే పట్టింది.
ఆలయంలో
ఇక్కడ కొబ్బరికాయలను అయితే రౌండ్గా తిప్పేసి వదిలేస్తున్నారు. మీకు రీజన్ తెలిస్తే కామెంట్ చేయండి. మీరు దర్శనం పూర్తి చేసుకున్న తర్వాత అయ్యప్ప స్వామికి ఎంతో ఇష్టమైన పరమాన్నం అయితే దొరుకుతుంది. ఒక్క క్యాను వంద రూపాయలు, అంటే ఒక కాటన్ పెట్టెలో పది ఉంటాయి. ఒక్క కాటన్ పెట్టెకు వెయ్యి పదిహేను రూపాయలు అలా చార్జ్ చేస్తారు. ఆన్లైన్లో కానీ లేకపోతే ఆఫ్లైన్లో కానీ ఇక్కడ డబ్బాలు తీసుకోవచ్చు మనం. ఇదండి మా యొక్క శబరిమల యాత్ర విశేషాలు. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. కొత్తగా వచ్చే వారికి, వచ్చిన వారికి ఈ వీడియో షేర్ చేయాలని కోరుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ మా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు వస్తాను. మీరు ఎంతగానో అభిమానించే మీ వంశీకృష్ణ వేముల.